హలో నమస్తే, నేను అశోక్. చంద్రబాబు నాయుడు కేసులకు సంబంధించి ఏపీ హైకోర్టు ఊహించని షాక్ ఇచ్చింది. అయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏదైతే ఏపీ ఫైబర్ నెట్ కేసులో అరెస్ట్ అయ్యారు, దానికి సంబంధించి దాదాపు 50 రోజులకు పైగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపారు. ఆ తర్వాత ఆయన బెయిల్పై అనారోగ్య కారణాల మధ్య ఆయన బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఆ తర్వాత ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించడంతో ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే ఈ కేసులకు సంబంధించి ఏమవుతుంది అనే గందరగోళం ఉంది. ఇప్పటికే ఆయన పైన దాదాపు 7కు పైగా కేసులు నమోదయ్యాయి. ఆ కేసులకు సంబంధించి ఫైబర్ నెట్ కానివ్వండి, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ కేసులకు సంబంధించి కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి కానివ్వండి, ఇలాంటి అంశాలన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసులకు సంబంధించి తిరిగి విచారణ జరిపించాలి. ఈ కేసులకు సంబంధించి గతంలో ఏవైతే ఆగిపోయినాయో ఆ వాటన్నింటినీ మళ్ళీ బయటికి తీసుకొచ్చి విచారణ జరిపించాలని చెప్పేసి హైకోర్టులో పిల్ దాఖలైంది. దానికి సంబంధించి కూడా ఏపీ హైకోర్టు ఒక నిర్ణయాన్ని వెలువరించింది. ప్రభుత్వానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఈ కేసులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో ఈ కేసులన్నింటినీ కూడా సిబిఐ కానీ లేదా ఈడీకి కానీ అప్పగించాలంటూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దీనిపైన ఏపీసీఐడికి సంబంధించి ప్రస్తుతం ఏపీసీఐడి అండర్లో ఈ కేసులన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడ అధికారంలో చంద్రబాబు నాయుడుకి సంబంధించి ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఈ కేసుల్ని మళ్ళీ పునరాలోచించి అంటే మళ్ళీ బయటకు తీసి విచారణ జరిపే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిఐడిని ముందు పెట్టి ఈ కేసులన్నిటికీ సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరిపింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి సిఐడి కూడా ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు విచారణ చేస్తే నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు విచారణ చేస్తే అసలు ఏం జరిగింది, ఈ కేసులకు సంబంధించి ఎలాంటి లొసుగులు ఉన్నాయి, దీంట్లో ఎంత అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా చెప్పే బయటికి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా సిబిఐకి ఈడీకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వస్తున్నారు. సో దీని మీద ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది, దీన్ని ఏపీసీఐడి ఈడీకి కానీ సిబిఐకి కానీ అప్పచెప్తుందా లేదనేది మాత్రం చూడాలి. కానీ ఈ కేసులకు సంబంధించి మాత్రం ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏదైతే క్వాష్ పిటిషన్ వేశారు ఆయన కేసులకు సంబంధించి ఒక్కసారి అది క్వాష్ అయితే మాత్రం ఈ కేసులన్నీ కూడా తప్పు అనేది మాత్రము తెలిపోతుంది. ఇప్పటికే దానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఆ క్వాష్ పిటిషన్కి సంబంధించి బెంచి నమోదైంది. ఆ తర్వాత అక్కడ ద్విసభ్య ధర్మాసనం దాని మీద తీర్పునిచ్చింది, ఇది కరెక్ట్ కాదు, దాన్ని మళ్ళీ త్రిసభ్య ధర్మాసనానికి లేదంటే కాన్స్టిట్యూషన్ బెంచ్కి కూడా పంపిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ క్వాష్ అయితే మాత్రము ఈ కేసులన్నిటికీ సంబంధించి ఈ కేసులన్నీ పూర్తిగా క్వాష్ అయిపోయే పరిస్థితి, అంటే ఈ కేసులన్నీ తప్పు అనేది కూడా ఒక నిర్ధారణకు వచ్చే పరిస్థితి ఉంటుంది. సో అలాంటిది కాకుండా ఇప్పుడు దీన్ని ఏపీసీఐడి ఈడీకి కానీ సిబిఐకి కానీ ఇస్తే ఒక నిజం బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి మాత్రమే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మిగతా కేసులు ఏవైతే ఉన్నాయో ఈ ఫైబర్ నెట్ స్కీమ్, ఫైబర్ నెట్ కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్ కానివ్వండి, అలాగే గత ప్రభుత్వం అంటే అప్పుడు 2014-2019 మధ్యలో ఉన్నటువంటి లిక్కర్కి సంబంధించి జరిగినటువంటి కుంభకోణం కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఎంక్వైరీ చేయాలి, వీటన్నిటి మీద కూడా విచారణ జరపాలనేది మాత్రము ఒక ప్రధాన డిమాండ్గా ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి వీళ్ళు దీన్ని కంటిన్యూ చేసి, అంటే సిఐడి నుంచి ఇన్వెస్టిగేషన్ సిబిఐకి కానీ ఈడీకి కానీ ఇచ్చే పరిస్థితి ఉంటుందా, లేదా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినట్టు నేను నా కేసుల నుంచి తప్పించుకోవాల్సిన అవసరం లేదు, నేను నిజాయితీగానే ఉన్నాను, నేను ఎటువంటి అవినీతి చేయలేదని చెప్పేసి ఆయన ఏదైతే చెప్పారో ఆ అవినీతి చేయకుండా సిఐడి నుంచే మళ్ళీ విచారణ జరిపిస్తారనేది మాత్రం చూడాలి. అయితే గతంలో చంద్రబాబు నాయుడుకి సంబంధించి చాలామంది లాయర్లు వాదించిన మనం చూస్తూ ఉన్నాము. సుప్రీంకోర్టులో కూడా సిద్ధార్థ్ లూథ్రా కానివ్వండి, హరీష్ సాల్వే కానివ్వండి, వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు తరఫున వాదిస్తూ వచ్చారు. ఎంత వాదించినప్పటికీ కూడా ఆయనకి బెయిల్ రావటం కష్టంగా మారింది. కేవలం ఆయనకి బెయిల్ ఇచ్చింది హెల్త్ డిజార్డర్స్ మధ్య, అంటే ఆయన అనారోగ్య కారణాల వల్ల మాత్రమే ఆయనకి బెయిల్ మంజూరు చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన యాక్టివ్గా ఉన్నారు, మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్గా పోటీ చేస్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం సీఎంగా కంటిన్యూ అవుతున్నారు. కాబట్టి దీని మీద ఏదన్నా చేంజ్ ఓవర్స్ తీసుకొచ్చి మళ్ళీ దీనికి సంబంధించి ఏమైనా విచారణ జరిపించే అవకాశం ఉంటుందా, మళ్ళీ ఈ కేసులకు సంబంధించి మళ్ళీ బయటకు తీసి విచారణ జరుపుతారనేది మాత్రం చూడాలి. సో ఏది ఏమైనప్పటికీ ఇది మాత్రం చంద్రబాబు నాయుడు కేసులకు సంబంధించి అంతా కామైపోయింది అనుకున్నటువంటి తరుణంలో ఈ పిల్ వేసి ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం కొంత ఆశ్చర్యాన్ని వ్యక్తం పరుస్తుంది. దీని మీద మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. సిఐడి ఈ కేసుల్ని సిబిఐకి ఈడీకి అప్పగిస్తుందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది.